M news కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారి తిరునాళ్ల ముగింపు సందర్భంగా గరగోత్సవాన్ని కనుల పండుగ నిర్వహించారు. గత 5 రోజులుగా జరిగిన తిరునాళ్లలో అమ్మవారిని వేలాది మంది భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్, ఆయన కుటుంబ సభ్యులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గరగోత్సవంలో పాల్గొన్నారు. తిరునాళ్ల సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా అలంకరించారు. అమ్మవారిని వివిధ రకాల పూలమాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాల మధ్య అమ్మవారి గరగోత్సవం జరిపారు. శక్తి వేషాలు, కేరళ వాయిద్యాలతో నృత్యాలు, కోలాట నృత్యాల నడుమ అమ్మవారి తిరునాళ్లు జరిపారు. అమ్మవారి గరగోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.